ఇప్పుడు అన్నీ అయిపోయాను కదా, ఆ నూనె నెయ్యి అన్నీ పట్టి ఉన్నాయి దీనికి, ఇందులోనే కలిపేసుకుంటాను అనమాట. నెయ్యి కూడా వేసానండి, నెయ్యి కూడా కరివేపాకులో సగం నెయ్యి కూడా వేసి అయిపోయాను అనమాట. అది కొద్దిగానే ఒక ముద్ద అన్నం. టేస్ట్ ఎలా ఉందో చూపించడం కోసం. టేస్ట్ ఏం చెప్పక్కర్లేదు, సూపర్ అనమాట. అబ్బాబాబా, పులుపు, కారం, ఉప్పు. మాకైతే ఉప్పు తగ్గిందండి, మరి మా పిల్లలు తక్కువ తింటారు, అందుకనేసి ఉప్పు వాళ్ళు కావాలంటే వేసుకుంటారు. మేము తీసుకున్న దాంట్లోకి ఉప్పు కొద్దిగా కలుపుకోవాలి. కారం అది ఉంది రోజు వేడన్నంలో ఒక 2 ముద్దల్లో కారపొడి, కరివేపాకు పొడి, కారపొడి, మునగాకు పొడి ఇలాంటివన్నీ కూడా ఫస్టే అన్నం పెట్టుకోగానే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే జన్మకి అది చాలు కదండి. పంచభక్ష పరమాన్నాలే ఉండ అవసరం లేదు, మటన్లో చికెన్లో కూడా అవసరం లేదు. ఒక ముద్దలో కారపొడి, ఒక ముద్దలో కరివేపాకు పొడి, ఒక ముద్దలో మునగాకు పొడి అయిపోయింది. ఇంకా తర్వాత దాంట్లో మనం ఏం కూర వండుకుంటామో అది వేసుకుని, ఇంకా తర్వాత దాంట్లో పెరుగు అయిపోయింది కదండి. ఇంక అంతకు మించి ఏం తింటాం చెప్పండి, జన్మకి చాలదా? కనీసం అందరూ చూడండి. బాయ్ అండి. మరి కరివేపాకు పొడి చూశారు కదా, ఇంక ఇది కొంచెం చల్లారిన తర్వాత మంచి గాజు బాటిల్లో పెట్టేస్తానమాట. ఎన్నాళ్ళైనా సరే చెక్కు చెదరదు. దీంట్లో వాటర్ అనేది వేయలేదు, ఉట్టి నెయ్యి నూనెతోటి వేపాను. శుభ్రంగా కనీసం ఒక 4-5 నెలలైనా సరే పాడవదు. మనం జాగ్రత్తగా తడి అది తగలకోకుండా వాడుకుంటే కనుక ఎన్నాళ్ళన్నా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం. బాయ్ అండి మరి.
కరివేపాకు పొడి చేస్తున్నానండి. కరివేపాకు ఇదంతానే నిన్న శుభ్రంగా చేసి ఏమీ లేకుండా చూసి కడిగి ఆరబెట్టి పొడి పొడిలాడతా నీరు లేకోకుండా శుభ్రంగా చేసి పెట్టాను అనమాట. ఇవి అందులో కావాల్సినవి ఎండుమిరపకాయలు, కొద్దిగా పల్లీలు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా సరిపడగా చింతపండు, కొన్ని వెల్లుల్లి. పల్లీలు వేస్తున్నాను కాబట్టి శనగపప్పు మినపప్పు అదేమీ వేయట్లేదండి, ఇంకా ఇలాగే చేసేస్తాను యాజ్ it is. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకోవాలి.
ఎవరు కరివేపాకు?
ఎంతవరకు కూడా నెమ్మదిగా ఇలా వేపుకోవాలి. అలా వేపుకున్నప్పుడే పొడి పొడి పొడిలాడుతూ వస్తుంది పొడి. టైం పడుతుంది కరివేపాకు ఏగటానికి, చాలా టైం పడుతుంది. మొత్తం అంతా ఏగాలి కాబట్టి. కరివేపాకు వేయటానికి టైం తీసుకుంటుంది బాగా. ఉట్టి కరివేపాకు పచ్చడితోటి బోణి చేశాను. ఇప్పుడు దీంతో ఓపెనింగ్, కరివేపాకు పచ్చడికి ఓపెనింగ్ అనమాట. జుట్టుకి, ఒంటికి, కంటికి అన్నిటికీ కూడా ఎంతో మంచిది, ఉపయోగకరం, హెల్దీ. ఎవరైనా వాడచ్చు. ఇప్పుడు అందరూ కూడా మునగాకు, కరివేపాకు ఇలాంటి పొడులే ఎక్కువగా వాడుతున్నారు. మీరు కూడా ట్రై చేయండి. నెమ్మదిగా వేపుకోవాలి సిమ్లో పెట్టుకుని. చూసారు కదా, ఇలా వేపుకోవాలి మొత్తం అంతా కూడా. ఇంకా ఉంది, వేపాలి. ఇలా అయితే సరిపోతుంది. చూసారా అండి, ఇలాగా వేపుకోవాలి కరివేపాకు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుని, ప్రస్తుతానికి అయితే మాకు కరెంట్ పోయింది, ఒక అరగంటలో కరెంట్ వస్తుంది. అప్పుడు మిక్సీ పట్టినప్పుడు చూపిస్తాను. ఈలోగా మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇవి ముందుగా వేపి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, చింతపండు, కొద్దిగా పల్లీలు, ఇవన్నీ కూడా మిక్సీలో వేసేస్తాను. ఇప్పుడు కరెంట్ రాగానే మిక్సీ పట్టేస్తాను. ఈ పట్టేసిన తర్వాత, ఇది మిక్సీ అయిపోయిన తర్వాత, ఇది పౌడర్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కరివేపాకు ఒక 2 సార్లు కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. మిక్సీలో వేసాను, ఇప్పుడు మిక్సీ పడతాను. కనిపించట్లేదు కదా, బాగా పొడిగా అయిపోయింది. కరివేపాకు వేస్తే అండి కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. చింతపండు ఉంది కదా ఇందులో, అందుకని కొంచెం ముద్దగా ఉంది. కరివేపాకు వేస్తాను ఇప్పుడు.
కరివేపాకు పొడి బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందాక మిక్సీ పట్టింది కూడా ఇందులో వేసేస్తాను. కారపొడి కూడా వేసేస్తాను అనమాట. వేసేసిన తర్వాత అది ఇది కలిపేసి మిక్సీ పడతాను. కారపొడి, కరివేపాకు పొడి అంటే పొడి కాదు పచ్చడి కాదు, మీడియంలో ఉంటుంది అన్నమాట. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో ఒక రెండు ముద్దలు తింటే అమోఘం, చాలా బాగుంటుంది. కారం ఉప్పు సరిపోయిందో లేదో చూస్తానండి. అబ్బబ్బబ్బబ్బా, కారం అది బాగుంది. ఎల్లుల్లిపాయలు ఏగి ఏగనట్టు వేసాను, బాగా ఏగనివ్వలేదు, కొంచెం పచ్చిగానే ఉన్నాయి. నేను అన్నానని కాదు కానండి, మీరు కూడా ఒక్కసారి చేసుకోండి. మన ఆరోగ్యం కోసమైనా సరే మనం ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. కరివేపాకు ఈ కాలంలో మంచి కరివేపాకు వస్తుంది. ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కాబట్టి మంచి చిగురుతోటి మంచి బాగుంటుంది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకున్నాను కరివేపాకు, బాగుంది. కరివేపాకుని చూడగానే పచ్చడి చేయాలన్న ఆలోచన వచ్చింది. వచ్చి రావడంతో తన్ని అడిగాను అనమాట, నీకు కావాల్సినంత పట్టుకెళ్ళు అంది. సరిపడగానే ఇయ్యి, బాగున్నదల్లా ఇయ్యి అంటే అలాగే ఇచ్చింది. పెద్ద పెద్ద కొమ్మలు ఇరిసి ఇచ్చింది. ఇందులోనే ఇంకా మా పిల్లలకి ఇద్దరికి కూడా పట్టుకెళ్తాను, హైదరాబాద్ పంపిస్తాను, వాళ్ళు కూడా వాడతారు. అదండి, నేను ఇప్పుడు అన్నంలో పెట్టుకుని తింటూ చూపిస్తాను మీకు ఎలా ఉందో. ఓకేనండి.